అయ్యా ఏ ఊర ఉన్నదయ్యా జంగమయ్య, పల్లె ఉన్నదయ్యా జంగమా. ఏ ఊర ఉన్నదయ్యా జంగమయ్య, పల్లె ఉన్నదయ్యా జంగమా. ఏ ఊర ఉన్నది, ఏ పల్లె ఉన్నది, మనవన్న భూముల మందన చౌకని ఉండేది తవరాలయ్యాడా. నీ ఊరు పేరు చెప్పవా జంగమ, పల్లె పేరు చెప్పవా
అయ్యో ఊరి పేరు చెప్పదా నా బిడ్డ,
పల్లె పేరు చెప్పేదా నా బిడ్డ,
అయ్యో ఏలు ఊరి పేరు చెప్పదా నా బిడ్డ, పల్లె పేరు చెప్పదా నా బిడ్డ.
నా బిడ్డ పల్లె పేరు చెప్పేదా నా బిడ్డ.
అయ్యో ఏడుకొండ పెద్ద పొలము నాదుండే, ఏడుకొండ పర్వతము నాదుండే.
ఎరంగ పర్వతంబే నాదుండే. అయ్యా ఎందుకంటే వత్తివి జంగమ, ఏం పడగలిగాను ఓనానా.
అయ్యో బిడ్డ, ఊరు లేదు పని లేదు, ఉద్యానవనంలో ఊరికి పోడు బాగా వందు శివుని ఆలయం.
ఏ
ఈ గుడి కాడికి వచ్చి గుళ్ళ మీరు ఏం మొడగొట్టుకుని ఏ వెంకులు ఆడుకుంటాను? ఊరు బిడ్డ మీది.
అందుకే అనరావా, ధనం దొరికితే దాచుకోవాలి, బాధుంటే నలుగురితోనే చెప్పుకోవాలి. నలుగురితోనే చెప్పుకుంటే అర్చేవాళ్ళుగా తీర్చేవాళ్ళు కాదు, సగంలోన మనలోన సగం బాధ తీరిపోతారు నలుగురితో చెప్పుకుంటే. అయ్యా నువ్వు కన్నతల్లి లేక నా కష్టం ఆదరించినావు, నేను బిడ్డ లేక నీతో చెప్పుకుంటా. అయ్యా నాది ఇక్కడ దగ్గర మరి చంద్రాశిల నగరము, నా భర్త పేరు నందివర్ధన్ రాజు, నా పేరు హైమావతి దేవి. భూముల జాగలు, ఎండి బంగారము, లెక్కలేనంత డబ్బు ఉన్నది. ఎన్ని ఉండి ఏం లాభం అయ్యా? కోటి రూపాయలు ఉన్నాయని నరమానలు ఊరితే కోటి రూపాయలు అర్ధరాత్రి లేసి అవ్వాని పిలుతాయా, అయ్యా అని పిలుతాయా? నా గర్భన గట్ల అమ్మ అని పిలువ అడవిలో లేక, పాపాట వీళ్ళ మొగ చిన్న బాల లేక, నా భర్త రెంబడి పెట్టుకొని తిరగని అర్థం లేదు, మొక్కని దేవుడు లేడు. రాను రాని గుళ్ళ కచ్చి కొడుకులు లేక బిడ్డలు లేక సంతానం వరకు అతవ సకల బాధలు పడతానవే నాయనా.
అయ్యయ్యో తల్లి హైమావతి దేవి, సంతానం లేక నువ్వు బాధపడతాను.
అవునయ్యా.
సంతానం లేదని ఎవరన్నారమ్మా? సూర్యవద్ద ఉండే యువల్ తంగమయ్య నేను నీలాంటి వాళ్ళకు సంతానం ఇచ్చుకుంటూ ఇచ్చుకుంటూ రావంగా నా దగ్గర తొడిమే ఒకటి ఫలములు మూడు, తొడిమే ఒకటి ఫలములు మూడు సంతానం అంటే ఇద్దరు కొడుకులు బిడ్డ కలిగే పంత ఉంది.
ఏ
సంతానం అయితే ఇట్ట తీసుకుంటావా తల్లి?
అబ్బబ్బా, ఫలమంటే ఆ తల్లి ప్రాణం ఆశపడ్డది. ఎవరికైనా కొడదంటే భయం అవుతుంది. ఆ కళతో నా తల్లిని దగ్గర పిలిచి బిడ్డ బుగ్గ అన్నం తినమంటే ఎవరికైనా ఆశ అనిపిస్తుంది. అయ్యా నీ కొడుకులు కనాలి బిడ్డలు కనాలంటే ఆ ఫలం ఏ తిరిగిస్తావు స్వామి?
బిడ్డ సంతానం అంటే ఆశపడ్డావమ్మా. ఓ నా బిడ్డ, సంతానం తీసుకొని ఇంటికి వెళ్ళి సంబరపడతావు. 9 మాసాలు పుట్టదాసుకుని కొడుకుల బిడ్డల కన్నా నాడు సంబరపడతావు.
ఏయ్
బిడ్డ ఏడేళ్ల పిల్లలై దబదబ అడుగులేది తలుపు కొల్ల మట్టిన్నాడు. కన్నా తల్లికి మరణగండం ఉన్నది బిడ్డంగా, మరణగండం ఉన్నదమ్మా.
అయ్యా మరణగండం అంటే నాకు అర్థం కాలేదు. అట్లా అంటే ఏంటి స్వామి?
అమ్మా నీకు సావుగండం ఉన్నారు, సావు కొప్పుకుంటే సంతానం ఇస్తా, లేకపోతే వెళ్ళి పోతనా సావు కొప్పుకుంటే సంతానం ఇస్తా, లేకపోతే వెళ్ళిపోతానమ్మా. ఏడేళ్ళ పిల్లలైనాడు నీకు సావుగండం ఉన్నదమ్మా.
నాయనా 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 జంగమయ్యా, ఇన్ని రోజుల కాంతుల కొడుకుల బిడ్డ లేక కోడి బాధల పడ్డమంటే నాయనో, కొడుకుల బిడ్డల కన్న తర్వాత ఎగిసి 7 ఏళ్ళ పిల్లగాళ్ళైనా నీకు సావుగండమన్నవా నాయనా? అందుకే అన్నరవలారా, బ్రతకండి ఎవరికైనా తీపి అనిపిస్తుంది, సావండి ఎవరికైనా భయం అవుతుంది అన్నరవలారా. ఇక నాయనా జంగమయ్యా జంగమయ్యో, నాయనా జంగమయ్యా జంగమయ్యా, ఎన్ని రోజుల బట్టే ఓ నాయనో, కొడుకులో కొడుకులానే ఓ నాయనా, మునగని గుండమ్మ లేదు జంగమయ్యో, మొక్కని దేవుడు లేడు ఓ నాయనా, కొడుకుల సంతానం ఉన్నది బిడ్డ సంతానం ఉన్నది అన్న భగవంతుడు లేడు.
అయ్యో
నీకు తర్వాన కొడుకులు కలిగే మంత్రం లేదు, బిడ్డలు కలిగే మంత్రం లేదు. బిడ్డ మానుకోని మీ ఇంటికి పొమ్మన్న నరమానం లేకపోయే నానా. అరే అందుకే అన్నరవలారా, ఏ తల్లైన కొడుకుల కానాలే బిడ్డ కలిగి ఏ తల్లైనా ఆశపడుతుంది. కొడుకుల కలిగినాడు కోడి సంబరపడుతుంది, బిడ్డలు కలిగినాడు బలగంగా తల్లిని బాధపడుతుంది అన్నరే అవ్వా. నాయనా జంగమయ్యా జంగమయ్యో, నాయనా జంగమయ్యా జంగమయ్యా, ఆ ముగ్గురు పిల్లలు గాని భూమి మీద వేసినానా ఓ నాయనా, ఆ యమలోక వెళ్ళిపోతే జంగమయ్యో, ఎల్ల కొరిసిన పిల్లలయ్యా 7 ఏళ్ళ పిల్లలు, నా పిల్ల నా ప్రాణం పోతే భూమి మీద నా పిల్లగాలు ఎట్లా బతరు నానా? అయ్యే పిల్లగాళ్ళకైనా అవ్వ ఉండాలన్నారు, అయ్యి ఉండాలన్నారు. అవ్వ నాలే పాలు ఉన్న నాలే బాజమన్నారు నానా. కావలేని పిల్లగాళ్ళంటే ఏడేళ్ళ పిల్లి కొనలెత్తుకోవాలా సిగ్గులన్నరే నానా. ఓ నాన్న రావే జంగమయ్యనేవో, అయ్యో నాన్న రావే జంగమయ్యనేవో, నేను ముగ్గురు పిల్లల కన్నాక అయ్యా నా ప్రాణం పోతా ఉంటే నాను, అయ్యా నా వెనక బలగం లేరాయే, నా భరతెనక బలగం లేరాయే. ఓ నాన్న జంగమయ్యా, నా ప్రాణం పోయేటప్పుడు నానా నా తోడ ఉన్న అక్క చెల్లెలు ఉన్న వాళ్ళ చేతులు పెడితే మా చెల్లె సావంగా మా చేతులు పెట్టిందని మా అక్క చదువుకుంటదా, మా అక్క సావంగా మా చేతులు పెట్టిన మా చెల్లె చదువుకుంటదా నానా? నానా అక్కనే జల్లాలు లేకపాయే, అయ్యా నా తోడ పుట్టినోళ్ళు నాను, నాకు అన్నాలో ఉన్న గాని నానా, నా ప్రాణం పోయే ముందర నానా నాన్నల దగ్గర పిలిచి, అన్నలారా నా ప్రాణం పోతాన్ని నా కన్న కడుపున వేసి మీ కాళ్ళ మీద ఎత్తానా, సాదుకుంటే పుణ్యం సంపకుంటే పాపం అంటే నానా అన్నాలో దాదుకుందరయ్యో, నేను అన్న ఎల్లలు లేని దాన్ని నానా. ఓ నాన్న జంగమయ్యా, నీ కాళ్ళ మొక్కుతా, నీ కదవ పట్టుకుంటా, నీ కడుపులోన తల పెడతా నానా, నీ గర్భాన కొడుకులు ఎంతమందో బిడ్డలు ఎంతమందో, నీ బిడ్డల్లా బిడ్డలాంటి దాన్ని సావు గన్నం తప్పించి నానా సంతానం ఓడిగట్టు అంతల వద్ద మా చంద్రశేఖర నగరంలో నానా నీకు అర్ధరాజ్యం ఇస్తాం ఓ నానా. అరసోడ వరహాలు అరసోడ ముత్యాలు మణి పంచుల పోతాం. అంతలో అయితే బంగారు నందిని ఏంటి నానా నంది మీద నిన్ను కూర్చుని పెట్టి మా చంద్రశీల నగరం అంతా తిప్పినానా నిన్ను ఈ గుల్లే నిలుపుతాము నానా.
సావంటే బాధపడ్డవు కదమ్మా. ఓ నా బిడ్డ, సావంటే ఎడతానమ్మా. ఒక మాట చంద్రశిల నగరం అర్ధరాజ్యం నీకు దానమిస్తా, కీడు తేలగొట్టి సంతానం ఓడి కట్టుకుంది. మరి బ్రహ్మదేవుడు నీ తలరాతట్ట రాసిండమ్మ. కొడుకులు కనకపోతే నీకు నిండా నూరేళ్ళ, కొడుకుల బిడ్డన కన్నా ఏడేళ్ల పిల్లలైనాడు తల్లికి సావు కన్నా.
అవును
అమ్మా సావు ఒప్పుకుంటేనే సంతానం ఇస్తా, లేకపోతే నేను వెళ్ళిపోతా తల్లి.
అవును.
అయ్యా జంగమయ్యా రావణ తల్లి, ఛా నా బ్రతుకు పాడవాడా, నేను ఎవరికన్నా చెప్పాలకన్నా పెళ్ళి పేరనని పోతే అవ్వా నీకు ఎన్ని ఎకరాల భూమి ఉన్నది, ఎన్ని లక్షల డబ్బు ఉన్నది, ఎన్ని తులాల బంగారం ఉన్నదని ఏ తల్లి అడగబోదు. ఏ తల్లి అయినా అవ్వా నీ గర్భన కొడుకులు ఎంత మంది బిడ్డలు ఎంత మంది అంటే నలుగురు మొగ నాకు నాలుగు కదా, నా గలగని కొడుకుల పేరుని ఏమైనా గొప్ప చెప్పుకోవాలి, పుట్టని పిల్లగాల పేరుని ఏమైనా చెప్పుకోవాలి. నిన్న నూరేళ్ళు ఈ భూమి మీద బతికి గొడ్డుదో గొడ్డుదని అనిపించుకునే బదులు 4 రోజులు నందాయి బతికిందే మేలు, 10 ఏళ్ళు పందాయి బతికింది ఎందుకవ్వా? మరి నా హౌసు ఈ జంగమయ్య నోట ఉన్నదా? సంగాల మాటే లింగాల మూట అన్నారు. అందుకే అన్నారవ్వా కాకులు దాపితే పక్కకున్న ప్రాణం ఏనాడు పోదా అన్నారు. మరి జంగమయ్య చెప్పిన ప్రకారంగా ఎగిసి 7 ఏళ్ల నాడు నా పిల్లగాలు పెరిగినాడు నా ప్రాణం వెళ్ళిపోయేటప్పుడు నా భర్తను దగ్గర పిలుచుకుంటా, అయ్యా నందివర్ధన రాజా, మన కొడుకులు పైలం అయ్యా, మన బిడ్డ పైలం అని నా ప్రాణం భావంగా నా భర్త చేతిలో నా పిల్లగాలం పెడితే నా భార్య ప్రాణం భావంగా నా చేతిలో పెట్టింది నా భర్త చదువుకుంటాడు. నా పిల్లగాళ్ళు కాశమ్మ పోషమ్మ పోసి భూమి మీద బతికి బట్టగాటి నాడు పెరిగి పెద్దోళ్ళు అయినా బోటబండి వస్తాన పోతండి. ఏ తల్లి కన్న పిల్లలంటే ఈ ఊరిలే రాజు నందివరద రాజు. ఆ తల్లి హైమావతి దేవి కడబారగన్నా కన్న పిల్లలు అందరే పిల్లగాల తీరు నాకు పేరు గొప్పతనం అనుకున్నదో ఆ తల్లి హైమావతి దేవి నా ప్రాణమే నా పర్వాలేదు రామో రాఘవ, నా ప్రాణమే నా పర్వాలేదు రామో రాఘవ, ప్రాణమైన పర్వాలేదు నానా, తెచ్చిన బలం ఓడిగట్టు బొమ్మని నిశ్శబ్దంతో నిలబడేది ఆ తల్లి హైమావతి దేవి.
మరి ఆ భగవంతుడు అన్నాడు, అయ్యో బిడ్డ సావు పప్పుకున్నావు.
ఏయ్
అప్పుడు ఆ భగవంతుడు మాత్రం అనగా ఇద్దరు కొడుకులు బిడ్డ నీకు కలుగుతారు, ఏడన్న పిల్లలైనా నీకు సావు తప్పదని సంతానం వాడి గడ్డను ఆ రామచరవరం ఉన్నదో ఆ రామచరమ అమ్మా నీకు మాత్రం అనగా తల మీద కొద్దిలేరు. ఓరి నాయనో అవనోరు చూడబోతే పెద్ద పాదబాయి బొందున్నట్టే ఉన్నది.
వారు వారు పాదబాయి వందనాలు మోర్ చిన్న మోరు ఇట్లా పిడి చేసేవు ఉయ్యంగాడుంటది.
కుటుంబాలు బుద్ధి ఎక్కడుంటది?
రారాజిత రౌండు
ఓడి గడ్డనే ఆ రమతరామా పొలవల్ల ఓడి గడ్డనే ఆ రమతరామా అమ్మా నీ భర్త దాని వెనక మళ్ళా చూడు అన్నాడు. పురుగులని దోమలని రోజు రోజుకో రెండు మూడు పోతానే అల్లకు. పొలవాడు గడ్డ భగవంతుడు కొండ మీదకి ఏరుకున్నాడమ్మా. గది కొండ మీద గట్ట ఉన్నదో ఆ రమతరామా.
అరే పొలవదిన్న కన్నదల్లిరా రామో రామ. అయ్యో అమ్మవారు హైమవాదిరా రామో రామ. అయ్యో మూసిన నేత్రాలు చూసిన రామ రామ రామ. అయ్యో ముందు దొంగ వయ్యలేడమా లేకపాయనా. నేను నరుడంట నమ్ముకుంటేనే రామ రామ రామ. నరుడగాల నారాయణమూర్తి శివుడు జంగమయ్యా. అన్నంలో నా పిండ రూపమే రామ రామ రామ. అయ్యో నాగ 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 నాగ.
మళ్ళా దేవుడేమో వాడు, దేవుడేమో.
దేవుడే మొగడు. ఓ లంజ కొడుకు దేవుడైతే అరమ్మ మొగడు
ముసలోడు గోషన్ చూసి పాము ఉరుకుతాను బెంచత్.
మళ్ళా
మళ్ళా మా గుజ్జుల పైలేక.
గుజరాపల్లికి మనం ఇంకా వస్తాం కాదే, ఇంకా సంతానం కొరకు ఇక్కడికి వస్తావు.
ఏయ్ బెంచత్ నీ అక్క. ఏయ్ ఏమన్నా ముసలోడు?
ఏమన్నా కానీ
ఏమన్నా కాదు.
చక్కని తెచ్చిందండి.
కట్టెపుల్లా సల్లబొట్టు పోసాడా
కాదండి చిక్కగా ఉన్నది, కాదండి తీయగా ఉన్నది.
ఆర్ల బచ్చప్ప కంటే.
ఆరులో చేసుకుంటాం బచ్చాలు. ఉగాది పండుగ అత్త అందరం ఇంటింటి చేసుకుంటాం బచ్చాలు.
అవును, అదే కాక బతాయి పండు కంటే
బత్తాయి పుల్లగా ఉంటుంది బామ్మారిది.
మొగోడిని కాదే బాంబర్దంటా నన్ను.
ఏం కాదు బార్బార్ అంటే ఎవరు వారి పట్టంలో పెద్ద చేటు కొడుకు అన్నట్టు.
అయ్యో కాదే,
మంచి పనేరు అంతేనా?
బామ్మారిది అంటే ఇంగ్లీష్లో బావ అన్నట్టు. అవునయ్యా, ఎవరో కాదు నరమానవులు కాదు, మానవేషం మీద భగవంతుని స్వాస్థ్యంగా దిగవచ్చి బలవాడి కట్టిపోయిండు. ఇప్పుడు నేను గర్భవతురాలును.
శబాస్, నువ్వు డాడీ అవుతాను, నేను మమ్మీని అవుతానా? నువ్వు డాడీ అవుతాను.
కొడుక నువ్వే డాడీ, ఈమె మమ్మీ.
నేనేమన్నారా మరి?
నేను మమ్మీ అవుతానా, నువ్వు డాడీ అవుతాను. ఎవరైనా చెప్పి
బిత్తిరి బిత్తిరి అంటే బత్రుడు పల్లె
ఇగో బిత్తిరి బిత్తిరి లేదు, గుజురం పని లేదు. కానీ నువ్వు మనకు ఇంగ్లీష్ వద్దు.
అది
నువ్వు అవ్వవు, నేను అయ్యాను.
గొల్లమాట మంచిగున్నది ఇది.
గొల్లమాట మంచిగున్నది, ఒక గొల్లమాట గొల్లమాట.
అదే
నువ్వు అవ్వవు, నేను అయ్యాను.
అదే
మెల్ల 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 అవ్వాలా?
మెల్ల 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 అంటే
అయ్యో
మెల్ల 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 మెల్లగా నడవాలి.
తాగినాక అందరూ నడతారు చూడు మెల్ల మెల్ల గటనా.
కోరు వారు ఇప్పుడు కాదు రాజా కొడుకు కాదు, ముందు ముందు.
అంటే ఇప్పుడు మళ్ళా
ఇప్పుడు పత్తిత్తులు పెట్టింది కదా, అవి వీకి మళ్ళీ మక్కలు ఇస్తారు చూడు.
ఓహో అప్పుడు కాదు పూత కచ్చి వరకు.
అప్పుడు వరకు మళ్ళా వినవయ్యమోనన్నా.
నాదా నందివర్ధ రాజా, నాదా నందివర్ధ రాజా అనే ఆ శివాలయం దండం పెట్ట భార్య భర్తలు కాలిబాళ్ళు కొట్టుకొని పోవంగా ఎన్ని రోజులు వెళ్ళ రావంగా ఎన్ని రోజులైనా ఎదురుగా రావటనా బావా కాశీ పండగ బావయ్య బంగారుడా, అక్కడన్న బావయ్య బంగారుడా.
ఓకే ఓకే, నమస్తే నమస్తే. పెడతావా? పండుగ
రాల్తానే రాల్తానే లంజ కొడుక
ఏంది రాకోవాలి
ఏంటిరా రాలేదు?
వాళ్ళు రాల్తానే పోరి
పువ్వులా రాలే రాలంటే ఏరుకోనా బలమైన పోసుకోరా.
పుష్పాలు మల్లె మొక్కలు మల్లె మొక్కలు.
పోసుకోరి.
పోయినాక మీ అవ్వకి నా కొడుకు కోరిగాడు కథ అక్కడ పువ్వులు తెచ్చిన తెల్లారినాక నైట్ డ్రెస్ వేసుకొని మీ అవ్వ పెట్టుకొని తిప్పులాడుతుంది.
వాళ్ళు ముసలిగా మీ అత్తకి అయింది.
ఏమత్తాకు
రేపా
రేపా కత్తక అది గుద్ద పడుతుంది కూడా. కాశీ పండగ బావయ్య బంగారుడా.
చలో చలో చలో
అబ్బా ఏంది పిల్లగా
అప్పులుండే తప్పులుండే అక్కనెట్లా దోస్తనే నీ అక్కనెట్లా దోస్తనే మరదల మాణిక్యమా.
ఏంది గొంతు పాడగలదు. పోనంటే సవాలంటే అక్క నమ్మి కడతావా బావయ్య బంగారుడా. ఇటు మా అక్క నమ్మి కడతావా బావయ్య బంగారుడా.
నీ అక్క మీద మనసు లెక్క ఓరు వారు కోరి గిట్లంటే ఏమన్నట్టు బిడ్డ?
అబ్బో ఇగో
వారు వారికి తనని పెన్న సమ్మ కెట్టు బెల్ల దోకుతాంది.
నీ బిల్ల సెలవు ముగ్గు చూపిస్తుందిరా.
ఇంకా మొగ్గు పెట్టాలి లేక లంజ కొడుకు మొగలు ఇంకే ఉచ్చారు.
నీ అక్క మీద మనసు లెక్క నిన్ను ఏదుకున్ననే మరదల మాణిక్యమా.
అబ్బాయి
నిన్ను
నా పెన్న ఒక్కనాడు తిప్పలే గిట్ల,
ఏందిరా కుమారిగా
నా మిస్సెస్ ఒక్కనాడు తిప్పలే.
కథ బాంధ పెట్టుకొని ఇతను బిడ్డ పడుకొని తిప్పిపోయినా నీ పెళ్ళాన్ని.
ఓ బొరదాల దానికి కావాలి మనం తిప్పేట తిప్పి తిరుగుతుంది.
రేపు పొద్దుగాల తిప్పిసు నీ పెళ్ళాన్ని.
అయితే అది తిప్పాలంటే రేపు నువ్వు న్యాయమర్రా న్యాయమడి వస్తే నిన్ను వచ్చి తిప్పుతాడు, అది రేకుల కింద కూర్చొని చూసి ఎగురుతాడు, అది తిప్పుతుంది.
ఎందుకురా ఒక సపడే కదా దానే కథ కాడ కొడుకరా రాదు.
అది రాదు, అది దానికి ప్రెగ్నెంట్.
ఏందిరా వాడి పిల్లవాడు ఇప్పుడు నీళ్ళు పోసుకున్నారా, వాడి కోడలు నీళ్ళు పోసుకున్నదుర్రా. అయ్య కొడుకు అనుకున్నారా ఒకసారి కందమని.
నీ అక్క మీద మనసులగా నిన్ను ఎదుర్కొన్ననే మరదలమా, నిన్ను ఎదుర్కొన్ననే మరదల మాణిక్యమా.
చలో చలో
వంగబెట్టి గుద్దలా బావయ్య బంగారుడా.
డాక్టరు.
ఎల్లిబాయ్ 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 జడలకు ఎగదు ఎందుకు మరదల మారి ఎగదు ఎందుకే మరదల మారిక్యమా
ఎల్లి బాయ జడాలకు జడాలకు ఎవరు
ఎల్లిబాయ్ జడలకు ఎగదు ఎందుకు
హైరా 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 హైరా.
ఇలా ఎగదు ఎందుకు మరదల మారిక్యమా.
వాడే ఎవరొచ్చాడు గట్టిగా కొడుతారు ఎవరొచ్చాడు. నీ వాలిపోయిన దెబ్బలకు జాలి పని ఎందుకో బావయ్య బంగారు, జాలి పని ఎందుకో బావయ్య బంగారుడా.
ఏ పిల్ల
అబ్బాయి ఏంది పిల్లగా
నీ నల్లాటి పెదవులకు లిప్టేకు ఎందుకు మరదల మాణిక్యమా, లిప్టేకు ఎందుకే మరదల మాణిక్యమా.
ఎడగొడుతూ నీ పెళ్లిపోయిన మకానికి పేరడవిలి ఎందుకో బావయ్య బంగారుడా, పేరడవిలి ఎందుకో బావయ్య బంగారుడా. పిచ్చిలేసారా పిచ్చి పాడకదు మంది ఎక్కువైందా లేకపోతే
నీ ఊసరెల్లి నడముకు వడ్డాలం ఎందుకు
వాడే మొగుల పెళ్లి కాడ పిచ్చి ముద్దుగా తిండు.
వడ్డాలం ఎందుకు మరదల మాణిక్యమా.
నీ గుడ్డేలకు పాదాలకు కీలు చెప్పులు ఎందుకా బావయ్య బంగారుడా, కీలు చెప్పులు ఎందుకా బావయ్య బంగారుడా.
దాన్ని మంచిగా
చాలా పండు వాళ్ళకి వాడే నాగుతాను నానోళ్ళ వాడిని ఇక్కడ ఉన్నది పాత్ర.
ఇంకా
వాడు కూతురు కాడ సపడే కూసాక బామ్మరిది అలలలలలల రాగం పడతాను వాడు చూస్తున్న పడతాను వాడు కాంటనా
కిందకాయ మాటలు ఏమంటారా? బాగా కలుపు అంటుంది.
నీ పానవా ఇంకా కలుపుకుంటాను నీ బడతలకే తాడు తెంపితే
ఓ పోరి బడదరికారి బాధపడతానా? ఇల్లట్టుంటుంది సుట్టేది కంపౌండ్ కూడా ఉన్నదిగా.
నీ గోడ గొడిసాల మొత్తం ఈ గుజరపల్లి మొత్తం నూచు
ఇదో ఇల్లు, ఇదో కంపౌండ్ కూడా వేస్తారా?
అది ఇల్లు దాని కల వేసావా
వదిల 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 వాంగ.
వదిలవాంగి కర్రె కనబడతాడు.
అలా భవనాల ముందుకెళ్ళ
మరదల మాణించవా
అయ్యో అయ్యో బామా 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 హైమవతి దేవి. అరే నంది వల్ల భార్యన మేడలో ఉన్నవని ఏదిండు కత్తి వేడి బయలుదేరిండు. భార్యని మేడలో ఉండమని ఎదురు రాజే నంది వద్ద కత్తిని వేడి చూడమమ్మ. చామంతి పువ్వు వంటి తాయన్న పాదాల ఉయ్యాలో నీరెల్లి దేవున ఉయ్యాలో చామంతి పువ్వు వంటి
శయన బాల రమణ వియ్యాలో శ్రీహరి దేవన వియ్యాలో.
చేతుల పున్నపు వెన్నెల
పోతికాయంగా రమణ వియ్యాలో శ్రీహరి దేవన వియ్యాలో.
అలలే
వెన్నెల వెలుగుల యువల తారే రమణ వియ్యాలో శ్రీహరి దేవన వియ్యాలో.
నందివర్ధన రాజుల రమణ వయ్యాలో వీరని దేవన వయ్యాలో. రాను రాను నడుముల్లి మధ్యరంగ పుట్టుబాల పుట్టు తవలి గాలి ఏ రెండు నందివర్ధన రాజురా రాజు రాజ్యము ఏలదండు.
మరి మేడల తల్లి అనుకున్నది. మరి ఏ తల్లైనా పాపమున్నది ఆగది, ఫలమున్నది ఆగది, కళ్యాణం వచ్చిన ఆగది, కక్కచ్చిన ఆగదు అన్నారు. అలనాడు తలకు సత్యాన్ని గడిలైతే ఇప్పటి వారికి పాపాన 10 నెలలు అన్నారు. మరి కొడుకు లేక బిడ్డ లేక బాధపడుతుంది కదా, భగవంతుడు మెచ్చిండు, భాగ్యమోడే కట్టింది. ఆయన తల్లి కోడి సంబరపడుతుండే ఒకేసి గడియలో ఒకరింతలు పుట్టినప్పుడు ఎక్కడ ఉండవు నాన్న కొండ మీద భగవంతుడా, ఎల్లకాలం నీ పాద పూజ మరవనయ్యో ఓ నాన్న శివుడ జంగమయ్యా. అమ్మ పుట్ట మీది నిమ్మ పువ్వల్ల నిమ్మ చుమియో పువ్వల్ల నిమ్మ చుమియో.
అయ్యో
అరే పట్ట మీది నిమ్మ కాయల్ల నిమ్మ చుమియో కాయల్ల నిమ్మ చుమియో. హలే అందాల దేవికి గర్భమాయన చుమియో గర్భమాయిందో చుమియో. మాలిలా ముద్దల మీద మనసాయనమ్మా చుమియో మాయనమ్మా చుమియో. వంటశాల ఓ చుమియో అత్తమ్మగారు చుమియో.
అత్తమ్మ గారు
మాలేలా ముద్దల మీద మనసాయేనత్త జమియో, నాకు తనమాయేనత్త జమియో. అంతే.
నగరకాలేదమ్మ మీ మామ నడుగు జువియా.
ఏడు మమ్మ
ఆయనే
పట్టుకున్నాయనే.
ఆ రాయవాళ్ళు నడుగు జువి.
ఏముంది రాయమన్ దగ్గర ఇంకా ఆశ ఉందా?
నగరకాలేదమ్మ మీ మామ నడుగు
జమియో.
బాబా మా ఆయన నడుగు.
ఓ చెప్పు.
అవో నారముచ్చున్నట్టు చూడు. అయ్యో నావుడు నావుడు ఇక్కడ వచ్చి నా కొరకు వెయిటింగ్ చేస్తున్నా. ఓకే అయితే మామ నడుగు.
మల్లె తోటలున్నావా మామగారు జమియో, మామయ్య గారు. దాన్ని నమ్మేవు, నేను నమ్మకత్తది.
నేను అద్దు అవని, నేను అలాంటి వ్యక్తిని కాదు.
ఏనాడు వ్యక్తి నాకెరగాలేదమ్మా. ఓ మల్లె తోటలున్నావా మామగారు జమియో, మామయ్య గారు జమియో.
నగరకాలేదమ్మ మీ బాబా నడుగు జువియా. అయ్యో సిగ్గైతా నీకు?
ఆయన మొత్తమే సిగ్గుపడతాడు కదా.
మీ బాబా నడిగే జువియా. నగరకాలేదమ్మ మీ బాబా నడుగు. అయ్యో మీ బాబా నడిగే జువియా.
ఓ బంది తోటలున్నా, అరే బంది తోటలున్నా ఓ బావ గారు జమియో, బావయ్య గారు జమియో.
బాబా ఉంటాడు, బాబా ఉంటాడు బాబు.
అనిలా ముద్దుల
ఆ మాలిలా ముద్దల మీద మనసాయ బావా జమియో, నాకు తనమాయ బావా జమియో.
ఇల్ల నకరగాలేదమ్మ మీ అక్క నలుగు జువియో, మీ ఆడలోడలిగే జువియో.
ఓ తోటకూర కోసే తోడియారాలా జమియో, నా తోడియారాలా జమియో.
అక్క మాలినా ముద్దల మీద మనసాయనక్క జోమియో, నాకు తనవాయనక్క, నాకు తనవాయనక్క జోమియో.
మడికితే పెట్టు
బాగలేదు.
నగరకాలేదమ్మ నా మరిది నడిగే జువియా, అరవిందు నడుగు జువియా. ఏయ్! నగరకాలేదమ్మ నా మరిది నడిగే జువియా, అరవిందు నడుగు.